Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో మీకు డబ్బులు ఇవ్వకుండా మీకు ఇవ్వాల్సిన వాళ్ళు రావాల్సినవి వాళ్ళు పోగొట్టుకున్నారని రివర్స్ డ్రామా ఆడాలని ప్లాన్ చేస్తున్నారండి కొంతమంది. సో ఎవరు వాళ్ళు, ఏ విధంగా, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ, ఏం జరుగుతుంది ఈ ప్లాన్ తర్వాత అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ వాళ్ళతో కలిసి బయట వాళ్ళు ఒక దొంగ పథకం ద్వారా మీతో తగువ పెట్టుకోవాలని కుట్ర చేస్తున్నారంట. అసలు ఏంటి ఆ కుట్ర, ఏ విధంగా తగువ పెట్టుకోవాలనుకుంటున్నారు, ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నారు, అండ్ ఈ తగువ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో డబ్బులు ఇవ్వకుండా పోగొట్టుకున్నామని, ఎస్ డబ్బులు పోగొట్టుకున్నామని రివర్స్ డ్రామా ఆడాలి అని చెప్పి డబ్బులు చేతులు మారుస్తున్నారంటండి బయట వాళ్ళు. ఈ విధంగా డ్రామా ఆడండి, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మీకే వాళ్ళు తిరిగి ఇస్తారు డబ్బులు అని చెప్పి ఇద్దరికి చెప్తున్నారంట. మీ ఇంట్లో ఇద్దరికి చెప్తున్నారంట బయట వాళ్ళండి, గూఢాచారులు చెప్తున్నారంట గొడవ పెట్టడానికి. ఓకేనా? సో మీరు డబ్బులు ఇవ్వక్కర్లేదు. ఇప్పుడు ఎవరైనా ఉన్నారు అంటే ఇంట్లో వాళ్ళు తిరిగి మీరు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే మీరు అడుగుతారు కదా, ఏదో ఒక పని మీదో దేనికో అడుగుతారు, లేదా రావాల్సినవి ఉంటే అడుగుతారు. అలా కాకుండా వాళ్ళే ఇంకో దాంట్లో పోగొట్టుకున్నాము, ఇంకా మీరే మాకు ఇవ్వండి అని చెప్పి ఎదురు అడగండి అని చెప్పి సలహాలు ఇస్తున్నారంట. ఓకేనా? సో ఇది బయట వాళ్ళు ఇస్తున్నారండి సలహాలు, మీ ఇంట్లో ఇద్దరు వ్యక్తులకి ఇస్తున్నారంట. సో నిజానికి నిజంగానే డబ్బులు పోగొట్టుకున్నారు. అలా చెప్పడం మొదలెట్టిన కాడి నుంచి వాళ్ళకి డబ్బులు పోవడం మొదలైంది. ఏదైతే అబద్ధం ఆడుతున్నారో ఆ అబద్ధాన్ని వాళ్ళే నిజం చేసేసుకున్నారు. సింపతి కోసం వాళ్ళు ఆడిన డ్రామాని రియాలిటీలో తెచ్చేసుకున్నారు వాళ్ళు. ఓకేనా? కొంతమంది ఏంటి అంటే వాళ్ళ దగ్గర ఉన్నప్పటికీ లేవని, లాభం వచ్చినప్పటికీ నష్టం వచ్చిందని గోస తీసుకుంటూ ఉంటారు. నిజానికి వాళ్ళ రియాలిటీని వాళ్ళు మార్చేసుకుంటున్నారు అక్కడ. ఓకేనా? డబ్బులు సంపాదిస్తే లాభం వస్తే ధైర్యంగా వచ్చిందని చెప్పండి, ఇంకో 4 రూపాయలు పెరుగుతాయి. ఒకరి ఏడుపు ఎప్పటికీ కూడా ఎవరిని బాధించదు, కొంతవరకే. ఓకేనా? ఒకవేళ వాళ్ళు వేడటం మొదలెట్టినా సరే అది వాళ్ళ పనికి దెబ్బతీస్తుంది తప్ప మీకు ఎలాంటి ఇంపాక్ట్ ఉండదండి. ఓకేనా? సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు పోయాయి, వాళ్ళే అప్పుల్లో ఉన్నారు, వాళ్ళే వేరే వాళ్ళు తీసేసుకున్నారని చెప్పడం మొదలెట్టినప్పటి నుంచి మీకు వాళ్ళకి ఏం జరిగింది అంటే నిజంగానే డబ్బులు పోవడం మొదలైంది. ఒకసారి కాదు, చాలాసార్లు ఇప్పటికీ పోగొట్టుకుంటూనే ఉన్నారు. ఎవరైతే ఐడియా ఇస్తున్నారో వాళ్ళు కూడా పోగొట్టుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళు, ఇచ్చిన వాళ్ళు, మీకు డబ్బులు రాకూడదు, మీరు బాగుపడకూడదు, మీకు ఇంట్లో వాళ్ళు ఎవరు సహాయం చేయకూడదు, మీకు ఎవరు కూడా హెల్పింగ్ హ్యాండ్ ఉండకూడదు, అంటే డబ్బులు అడగగానే ఇచ్చేవాళ్ళు ఉండకూడదు అని చెప్పి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో తద్వారా వాళ్ళు డబ్బులు ఇంకొకరిని అడిగే పరిస్థితికి వెళ్ళిపోయారు. ఓకేనా? సో ఎస్, అవకాశంగా తీసుకొని మీకు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఏదన్నా ఏదన్నా ఎమర్జెన్సీలో ఏదైనా కొనాలో, ఏదైనా అమ్మాలో, లేదా ఎమర్జెన్సీ కొన్ని డబ్బులు కావాలి, అలాంటప్పుడు మీకు ఎవరు కూడా సాయం చేయకుండా చేయడానికి ముందు నుంచే మొదలెట్టేశారనమాట. ఎప్పుడన్నా భవిష్యత్తులో అవకాశం వస్తే సో ఈ విధంగా అనొచ్చు అని చెప్పి ఇప్పటి నుంచే ప్రణాళికలు వేసుకుంటున్నారంట. మీకు జస్టిస్ కన్ఫర్మ్ అండి. మీరు ఇంకొకరిని అడిగే స్టేజ్లో అసలు ఈ జన్మలో ఉండరు. ఓకేనా? మీ స్వతహాగా మీరు కాళ్ళ మీద మీరు నిలబడ్డారు, నిలబడతారు అండ్ మీరే ఇంకొకరికి ఇచ్చే స్టేజ్లో ఉంటారు. సో మీరు ఇంకొకరిని అడగాల్సిన అవసరమే లేదు. వీళ్ళు ఇలా తాపత్రయపడడం లేదా కావాలని చెప్పి వాళ్ళని వాళ్ళు ఏదో అనుకోవటం, ఇదంతా ప్రచారం చేసుకోవటం వల్ల వాళ్ళకే నష్టం. అసలు అవకాశమే లేదండి. లీగల్ మ్యాటర్స్లోని డబ్బులు రాకుండా ఆపడానికి అవకాశం లేదు. మీ విషయంలో దొంగ కేసు వేస్తే ఖచ్చితంగా మీకు డబ్బులు ఇచ్చే తీరాలి. అండ్ మిమ్మల్ని మోసం చేస్తే ఖచ్చితంగా మీకు జస్టిస్ జరిగి తీరుతుంది. అండ్ మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలని ఎవరైతే ప్లాన్లు చేస్తున్నారో వాళ్ళకి రూపాయి కూడా వెళ్ళదు. ససేమిరా చేసిన ప్లాన్లన్నీ రివర్స్ అయిపోయి 1కి 10 చొప్పున వాళ్ళే ఇంకా తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? లీగల్ మ్యాటర్స్ పరంగా, లీగల్ పరంగా మీ మీద ఎవరైతే యాక్షన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే కొత్తగా కేసులు వేయాలి అనుకుంటున్నారో అందరూ వాళ్ళే నష్టపోతారు, డబ్బులు నష్టపోతారు. ఓకేనా? సో గౌరవం పోతుంది, మర్యాద పోతుంది. దారులు చూస్తున్న ప్రతిసారి కూడా వాళ్ళకి మొదలు లేదు. ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అయిపోతారు. ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. మీరు ఏ విషయంలోని ఇది ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు తెలుస్తుంది, లైట్ తీసుకోండి. ఓకేనా? ఈ విషయం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు దాటి వచ్చేసారు చాలా కాలం. మీ విషయంలో చేసిన తప్పుకి వాళ్ళ శిక్ష అనుభవించే రోజు చాలా దగ్గరలోనే ఉంది. అండ్ ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరుతారు. ఓకేనా? మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరిని కూడా డివైన్ వదలరండి. జస్టిస్ కన్ఫర్మ్ అని ఆల్రెడీ చెప్పేశారు. న్యాయం ఖచ్చితంగా జరిగే తీరుతుంది మీ విషయంలో, దాన్ని ఎవరు ఆపలేరండి. ఓకేనా? ఇది మీ వాళ్ళు ప్రయత్నించక ముందు, మీ మీద కేసు అయ్యక ముందు ఆలోచించాల్సింది. ఇప్పుడు ఏమీ లేదు. ఓకేనా? ఇప్పుడు ఆలోచించడానికి ఏమీ లేదు. అండ్ ఎవరైతే మళ్ళీ కొత్తగా దారులు చూస్తున్నారో వాళ్ళకి పర్మిషన్ లేదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా అవకాశం లేదు. కన్ఫర్మేషన్, డబుల్ కన్ఫర్మేషన్, అసలు అవకాశమే లేదు. మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో లాగడానికి కొత్త అవకాశమే లేదు. కొత్తగా వేద్దాం అనుకుంటున్నారంట, గతంలో వేసిన దాన్ని సరిగ్గా పనిచేయలేదు, లేదా కొత్తగా వేయడానికి ప్రయత్నాలు చేస్తుంది, మీరు ఎక్కడ దొరకట్లేదు. సో దాన్ని కొత్త కొత్త ప్లాన్స్ వేస్తున్నారంట, ప్రయోజనం లేదండి. ఓకేనా? మొదలు లేదు వీరికి. ఓవర్ బర్డెన్ చేసి తలదించుకునేలా చేసి మిమ్మల్ని రిలాక్స్ చేసేయాలి, మీరు ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి. దీనికి పర్మిషన్ లేదు, క్లియర్గా పర్మిషన్ లేదండి. ఓకేనా? డబ్బులు పోగొట్టుకుంటారు. మీ మదర్ విషయంలో గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో కొట్టి పాడేశారండి. ఎస్, హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మేల్ గాడ్ కొట్టి పాడేశారో. వాళ్ళు చేసే అన్ని ప్రయత్నాలని, దారుల్ని కూడా కొట్టి పాడేశారు క్లియర్గా. మీ సెలబ్రేషన్ని తలకిందులు చేయాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. అసలు ఇబ్బంది పెట్టడానికి చేసే ఏ ప్రయత్నము ఫలించదండి. ఓకేనా? వాళ్ళు డబ్బులు ఇచ్చినా, డబ్బులు తీసుకున్నా, ఇంకో నలుగురిని తీసుకొని వచ్చి మీ ముందు నుంచున్నా గొడవ పెట్టుకోవడానికి వాళ్ళు నోరు పెగలదు. ఓకేనా? కనీసం మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోతారు. చాలామంది మీ దాకా కూడా రాలేరు, దారిలోనే ఆగిపోతారు. ఎందుకంటే వాళ్ళు చేయాలనుకున్న పనికి డివైన్ పర్మిషన్ లేదండి. మీకు డివైన్ ప్రొటెక్షన్ ఉంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం అండ్ డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకునే టైం. ఇప్పుడు మీకు డివైన్ గిఫ్ట్ ఇవ్వాలి, ఆశీర్వదించాలి అని అనుకున్నప్పుడు దాన్ని ఆపే అర్హత ఎవరికీ లేదు, ఆపడానికి అవకాశం కూడా లేదు ఆబ్వియస్లీ. ఓకేనా? సో మీ లైఫ్లో ఒకటి కాదు మల్టిపుల్ అవకాశాలు ఉన్నాయి హ్యాపీ ఎండింగ్కి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? హ్యాపీ ఎండింగ్కి చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు నిజానికి మీరే అవకాశాన్ని కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎస్. అండ్ మీ విషయంలో మీరు ఏదైతే రియాలిటీ క్రియేట్ చేస్తున్నారో దానికి సంబంధించి మీకు అన్ని విషయాలు తెలుసు. సో మీ ఫ్యూచర్ గురించి కూడా మీకు అన్నీ తెలుసు అని చెప్పి ఏదైతే క్రియేట్ చేయాలి, అవకాశంగా తీసుకోవాలి అని చూస్తున్నారంటే కొంతమంది పర్సనల్ లైఫ్ని, మ్యారేజ్ కాని వాళ్ళకి marriage proposal and relation proposal, leaving proposal ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్రియేషన్ పాస్ట్ పర్సన్ చేపిస్తున్నారంటే కొంతమంది చేత అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఎటు సైడ్ నుంచి కూడా అవకాశం లేదు. ఓకేనా? ఇటు అమ్మవారు అటు అయ్యవారు ఇద్దరు కూడా, అంటే దేవీ దేవతలు ఎవ్వరు కూడా మీ లైఫ్లో పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయడానికి ఏ ఒక్క పర్సన్కి ఏ ఒక్క జీవికి పర్మిషన్ ఇవ్వలేదు. ఓకేనా? క్లియర్గా చెప్పేశారు. బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ రకంగా కూడా ఇలాంటి డ్రామాలు ఆడలేరు. పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేసేలాగా ఇంకొకరికి డబ్బులు ఇచ్చి చేయించడాలు ఇలాంటివి ఏవి జరగవండి. ఈ విధంగా ఆలోచిస్తున్నందుకు, ప్రయత్నాలు చేస్తున్నందుకు, మిస్ అవ్వకూడదు అనుకుంటున్నందుకు కర్మ అనేది చాలా స్ట్రాంగ్గా అనుభవిస్తారు. హోమ్ పర్సన్ అనుభవిస్తారండి. వీళ్ళతో జట్టు కట్టిన 11 మంది అనుభవిస్తారు. ఎవరైతే సెటిల్ అయిపోవాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అనుకుంటున్నారో యంగ్ పర్సన్ తను అనుభవిస్తాడు. మీరు మాత్రం ఒక వెలుగు వెలుగుతారండి. దీన్ని ఎవరు ఏ రకంగా కూడా ఆపలేరు. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.